ధనుష్ నాగార్జున కీలక పాత్రల్లో నటిస్తున్న సినిమా కుబేర. జూన్ 20న ఈ సినిమా విడుదల కానుంది. ఇప్పటి వరకు సినిమా నుండి విడుదలైన టీజర్ పాటలకు అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. కానీ కథ విషయంలో మాత్రం ఒక క్లారిటీ రాలేదు. ట్రాన్స్ ఆఫ్ కుబేరాలో కూడా ఎక్కడా కథ రివీల్ చేయలేదు శేఖర్ కమ్ముల. ఆ విషయంలో చాలా జాగ్రత్తగా ఉన్నాడు దర్శకుడు. అయితే తాజాగా సినిమా రిలీజ్ డేట్ దగ్గరికి వస్తున్న సమయంలో ఈ సినిమా కథ ఇదే అంటూ సోషల్ మీడియాలో ఒక చర్చ మొదలైంది. ఒకవేళ ఇక్కడ వినిపిస్తున్న కథ నిజమే అయితే మాత్రం శేఖర్ కమ్ముల ఆలోచన విధానానికి దండ వేసి దండం పెట్టాల్సిందే. అలాంటి కథ ఆలోచించడం మామూలు విషయం కాదు. రెగ్యులర్ రొటీన్ కమర్షియల్ సినిమాకు ఎప్పుడూ దూరంగానే ఉంటాడు శేఖర్ కమ్ముల. కెరియర్ మొదటి నుండి ఆయన ట్రాక్ రికార్డ్ చూస్తే అది అర్థమవుతోంది. అలాంటిది ధనుష్, నాగార్జున లాంటి ఇద్దరు స్టార్ హీరోలను ఒకే కథలో కలపాల్సిన అవసరం వచ్చినప్పుడు ఆయన మామూలుగా ఎందుకు ఆలోచిస్తారు చెప్పండి? అందుకే కుబేర కోసం క్రేజీ లైన్ తీసుకున్నట్లు తెలుస్తోంది. హీరోలు విలన్లు లేని నాటకంలో కేవలం పరిస్థితులు మాత్రమే ఉంటాయని ప్రస్థానం సినిమాలో చెప్పినట్లు కుబేరా సినిమాలో కూడా హీరోలు విలన్లు ఉండరు. అక్కడ మారుతున్న పరిస్థితులను బట్టి హీరోలు విలన్లు ఎవరు అనేది మనమే డిసైడ్ చేసుకోవాలి. ఇంకా చెప్పాలంటే నాగార్జున క్యారెక్టర్ విషయంలో చాలా జాగ్రత్త తీసుకున్నాడు శేఖర్ కమ్ముల. ఇప్పటి వరకు ఆయన కెరియర్ మొత్తంలో చేయని క్యారెక్టర్ ఇది. నెగిటివ్ షేడ్ అనిపిస్తుంది కానీ విలన్ కాదు. అలాగని ధనుష్ పూర్తిగా పాజిటివ్ క్యారెక్టర్ కాదు. ఆయన కూడా పరిస్థితులకు తగ్గట్టు మారిపోయే క్యారెక్టర్. మరోవైపు రష్మిక మందన కూడా అంతే. ఇందులో పూర్తిగా ఆయా పరిస్థితులను బట్టి వాళ్ళ వాళ్ళ మనసులు కూడా మారుతూ ఉంటాయి. ఇక కథ విషయానికి వస్తే నాగార్జున దేశంలోనే one of the richest chartered accountant, పైగా కరప్ట్ కూడా. కోట్లకు కోట్లు బ్లాక్ మనీ సంపాదిస్తాడు. ఎలాగూ సీఏ కాబట్టి ఆ మనీని ఎలా వైట్ చేసుకోవాలో ఆయనకు బాగా తెలుసు. అందుకని తన చుట్టుపక్కల ఉన్న కొంతమంది బెగ్గర్స్ను పనిలో పెట్టుకుని వాళ్ళ పేరు మీద తన బ్లాక్ మనీని వైట్ చేసుకుంటూ ఉంటాడు. అలా ఒకసారి బిచ్చగాడిగా ఉన్న ధనుష్ కూడా నాగార్జున లిస్టులో చేరుతాడు. కానీ ధనుష్ డబ్బులు తీసుకున్న తర్వాత నాగార్జునతో రివర్స్ గేమ్ ప్లే మొదలు పెడతాడు. అక్కడి నుండి వాళ్ళిద్దరి మధ్య ఫేస్ ఆఫ్ మొదలవుతోంది. చివరికి ఏం జరిగింది అనేదే కథ. సోషల్ మీడియాలో కుబేరా సినిమా పాయింట్ ఇదే అంటూ బాగా వైరల్ అవుతోంది. ఒకవేళ కథ ఇదే అయితే మాత్రం శేఖర్ కమ్ముల దీన్ని ఎలా డీల్ చేస్తాడు అనేది కూడా ఆసక్తికరంగా మారింది. కత్తి మీద సాము లాంటి సబ్జెక్ట్ ఇది. చిన్న తేడా జరిగినా కూడా సినిమాకే ప్రమాదం. అలాంటి రిస్కీ లైన్ తీసుకొని ఈ సినిమా చేస్తున్నాడు శేఖర్. మరి ఇది నిజం కదా లేదంటే సినిమాలో ఇంకో కథ చూపిస్తాడా అనేది జూన్ 20న తెలుస్తోంది. ఒకవేళ ఇదే నిజం కథ అయితే మాత్రం అదిరిపోయే పాయింట్ పట్టుకున్నాడు శేఖర్ కమ్ముల. బ్లాక్ మనీ అనేది ఎప్పుడు క్రేజీ పాయింట్. ఎప్పుడైనా డబ్బు చుట్టూ తిరిగే కథలకు డిమాండ్ ఉంటుంది. అన్నింటికీ మించి ధనుష్, నాగార్జున లాంటి ఇద్దరు సూపర్ పర్ఫార్మెన్స్ ఉన్నారు. వాళ్లకు తోడు రష్మిక మందన, జిన్ సర్బా కూడా ఉన్నారు. మరి వీళ్ళందరూ కలిసి కుబేర సినిమాలో ఎలాంటి మ్యాజిక్ చేయబోతున్నారో చూడాలి.